Telangana assembly సమావేశాల సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఇటీవలే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన Bhadrachalam MLA Tellam Venkatrao BRS LP కార్యాలయంలోకి వెళ్లి ఆ పార్టీ నేతలతో ముచ్చటించడం ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే tellam venkat rao. అయితే కొన్ని రోజుల క్రితం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇలా బీఆర్ఎస్ నేతలతో సమావేశం కావడం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన Bhadrachalam MLA Tellam Venkatrao BRS LP కార్యాలయంలోకి వెళ్లి ఆ పార్టీ నేతలతో ముచ్చటించడం ఆసక్తికరంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
గాయత్రి, కొద్దిసేపటి క్రితం అసెంబ్లీ లాబీలోని బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి భద్రాచలం ఎమ్మెల్యే tellam venkat rao వచ్చారు. ఆయనతో పాటు ఆ టైంలో ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా గంగుల కమలాకర్ కూడా బీఆర్ఎస్ ఎల్పీలో ఉన్నారు. ఆ సమయంలో కాసేపు చిట్చాటుగా అక్కడ tellam venkat rao మంత్రి ప్రశాంత్ రెడ్డి, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డితో మాట్లాడారు. అయితే దానికంటే ఒక గంట క్రితం bandla krishna mohan reddy, గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy కూడా బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి వచ్చారు. ఆయన మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోనే చేరుతానని కేటీఆర్ కు చెప్పారు. నేను kcr కూడా కలుస్తాను, నెక్స్ట్ డే ఖచ్చితంగా కలిసి మళ్ళీ పార్టీ కొనసాగుతానని చెప్పారు. ఎందుకంటే ఆయన మీద కోర్టులో కేసు నడుస్తూ ఉన్న క్రమంలోనే నేను పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఇమడలేకపోతున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని చెప్పిన అటువంటి గంట సేపట్లోనే tellam venkat rao బీఆర్ఎస్ ఎల్పీలో ప్రత్యక్షం అవడం మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి చేరేందుకే ఎమ్మెల్యేలంతా కూడా బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి వస్తున్నారన్న చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆయనతో పాటు ఇంకా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ బీఆర్ఎస్ లోకి రావాలని కూడా భావిస్తున్నట్టు కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే పార్టీ మారినటువంటి నియోజకవర్గాల్లో అక్కడ ఎవరైతే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై గెలిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు, వాళ్ళు పోటీ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలను కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఖచ్చితంగా మేము పోటీ చేశాం కాబట్టి మేమే ఇన్ఛార్జీలుగా ఇక్కడ కొనసాగుతాం అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు పార్టీ మారినప్పటికీ అక్కడ మాత్రం పవర్ అంతా కూడా అక్కడ వారిపై పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులదే పవర్ అంతా ఉంది కాబట్టి తాము అక్కడ విలువ లేకుండా ఉండలేమన్నటువంటి భావనలో ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలోనే వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ లోకి వచ్చేందుకు కూడా చొరవ చూపుతున్నట్టు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఈ రోజు bandla krishna mohan reddy కావచ్చు, అదేవిధంగా tellam venkat rao కావచ్చు బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి రావడం అందులో భాగమే అని కూడా అనుకోవచ్చు. Gayatri.
Right, thank you. Telangana assembly సమావేశాల సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఇటీవలే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన Bhadrachalam MLA Tellam Venkatrao BRS LP కార్యాలయంలోకి వెళ్లి ఆ పార్టీ నేతలతో ముచ్చటించడం ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే tellam venkat rao. అయితే కొన్ని రోజుల క్రితం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇలా బీఆర్ఎస్ నేతలతో సమావేశం కావడం చర్చనీయాంశంగా మారింది.